అందరికీ నమస్కారం అండి. ముందుగా మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు డా గుణింత పదాలు నేర్చుకుందాం. డ డమరు, డమ డమ, డబ డబ. డాకు దీర్ఘమిస్తే డా, డాబు, డాంబరు, డాంబికం. డాకు గుడిస్తే డి, డింగరి, డింభకుడు. డాకు గుడి దీర్ఘమిస్తే డీ, డీలా, డీపుగా, డీరు. డాకు కొమ్మిస్తే do, డుండుభము, డుమ్ డుమ్, డుబుక్. డాకి కొమ్ము దీర్ఘమిస్తే do, dupe, డూడు బసవన్న. డాకి రుత్వమిస్తే డ్రు, షడ్రుచి, షడ్రుచులు. ఇక్కడ మధ్యలో వచ్చింది చూడండి. డాకి రుతనా దీర్ఘమిస్తే డ్రూ, డ్రూతో పదాలు లేవు. డాకి ఎత్వమిస్తే డే, డెందము, డెక్క, డెక్కలు. డాకి ఎత్తనా దీర్ఘమిస్తే డే, డేగ, డేరు, డేరా, డేటు. డాకైత్వమిస్తే డై, డైరీ. డాకు ఉత్వమిస్తే do, డొంక. డాకు ఉత్తనా దీర్ఘమిస్తే do, డోకు, డోలు, డోరు. డాకు ఔత్వమిస్తే డౌ, డౌలు, డౌటు. డాకు సున్నా పెడితే డం, డంబం, డంబనం, డండం. డాకు రెండు సున్నాలు పెడితే డహ. డహాతో పదాలు లేవండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.